కృష్ణ గీతామృతం భగవద్గీతాసారం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అర్థం: సంజయుడు చెప్పాడు, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని చూసిన తరువాత దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా మాట్లాడాడు. భావం: ఈ శ్లోకంలో దుర్యోధనుడి మనస్థితి బయటపడుతుంది. పాండవుల సైన్యం శక్తివంతంగా కనిపించడంతో అతనిలో భయం, అసూయ కలిగిన భావాలు కలుగుతాయి. అందుకే తన బలాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో గురువైన ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి మాట్లాడతాడు. భగవద్గీత మనకి చెబుతున్న సందేశం: అంతర్గత భయం ఉన్నవాడే మళ్ళీ మళ్ళీ తన బలాన్ని ప్రకటించుకుంటాడు. ఇది భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో రెండవ శ్లోకం. మరొక శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.